అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Welcome to twenty twenty five. నాదు మిత్రగణము నవవత్సరమ్మున పిల్లజల్ల తోడ చల్లగుండి. నాదు మిత్రగణము నవవత్సరమ్మున పిల్లజల్ల తోడ చల్లగుండి వారి కోర్కెలన్ని ఫలవంతమౌనట్లు, వారి కోర్కెలన్ని ఫలవంతమౌనట్లు దైవమిచ్చు వరము తప్పకుండా. క్రొత్త వత్సరాన క్రొంగొత్త కోరికల్, క్రొత్త వత్సరాన క్రొంగొత్త కోరికల్ ఫలము నొంది భవిత పచ్చగుండు. పాత బాధలన్నీ ప్రక్కకు పోవంగా, పాత బాధలన్నీ ప్రక్కకు పోవంగా మనము కన్న కలలు మహిని వెలుగు. దేశ ప్రజలనంత దేవదేవుడు కాయు, దేశ ప్రజలనంత దేవదేవుడు కాయు. దుష్ట శిక్షణము శిష్టరక్షణ చేసి, దుష్ట శిక్షణము శిష్టరక్షణ చేసి సకల పనుల మోసము నరికట్టి మంచి మార్గమందు మనుల నడుపు. నాదు గీత రచన నాణ్యత సాధింప తగిన విద్య తగిన విద్వతిచ్చి తనదు కృపను. నాదు గీత రచన నాణ్యత సాధింప తగిన విద్వతిచ్చి తనదు కృపను శరణు వేడుచుంటి శారదాంబను నేను, శరణు వేడుచుంటి శారదాంబను నేను శిరము దాల్తు నామె శరణధూలి, శిరము దాల్తు నామె శరణధూలి. Thank you.